కడాన తిరుమల లడ్డు కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు. ఈరోజు స్వచ్ఛమైన గీ తెమ్మన్నాం, ప్రక్షాళన చేయమన్నాం, నాణ్యత పెరిగింది, ఇంకా కూడా నాణ్యత పెంచుతాం. అల్టిమేట్గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం. ప్రపంచం అంతా మన దగ్గరికి వచ్చే పరిస్థితికి వచ్చారు. అలాంటప్పుడు వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఇది కూడా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ముఖ్యమంత్రి chandrababu naidu గారు నిన్న ఆ కూటమి సమావేశంలో టీటీడీ గత పాలక మండళ్ల మీద, అధికారుల మీద చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేయటం జరిగింది. గత ప్రభుత్వం అన్నప్రసాదాలు, శ్రీవారి లడ్డు తయారీలో నెయ్యిని కాకుండా జంతువుల కొవ్వును వాడారు అని అత్యంత దారుణాతి దారుణమైనటువంటి ఆరోపణ ఆయన చేయటం జరిగింది. ఇది స్వామివారి భక్తులెవ్వరూ కూడా ఇలాంటి ఆరోపణను తట్టుకునే పరిస్థితులలో లేరు. ఏ దుర్మార్గుడైనా కూడా చెయ్యనటువంటి పనిని, అది ఒక వ్యక్తి చేతిలో ఉండనటువంటి పనిని కొన్ని వందల సంవత్సరాలుగా దిట్టం రూపంలో స్వామివారి అపరభక్తులైనటువంటి శ్రీ వైష్ణవుల సమూహంలో తయారయ్యేటువంటి అన్నప్రసాదాలు, లడ్డూల విషయంలో తన రాజకీయ స్వప్రయోజనాల కోసమని జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లాలన్నటువంటి ఉద్దేశంతో chandrababu naidu గారు ఈ రకమైనటువంటి ఆరోపణ చేయటం అంటే తన నైతికతను మరింత దిగజార్చుకోవటం తప్ప మరొకటి కాదు. నేను స్వామికి అపరిమితమైనటువంటి భక్తుండని చెప్పుకునేటువంటి chandrababu naidu గారు అది జరగని పని అని తెలిసి కూడా ఇంత ఆరోపణ చేయటము అంటే ఇంకా ఆయన మానసిక స్థితి ఏ స్థాయిలో ఉన్నదో అర్థం కానటువంటి పరిస్థితి. చంద్రబాబు గారు, మీకు ఒకటే నేను ఈ మీరు వేసినటువంటి ఆరోపణకు నా సమాధానం, మీరు చేసినటువంటి ఆరోపణ నిజమైతే ఆ చేసిన వాళ్ళు సర్వనాశనం అయిపోతారు. అలా కాకుండా ఉద్దేశపూర్వకంగా రాజకీయ ప్రయోజనాల కోసమని భగవంతుణ్ణి కూడా పావుగా వాడుకోవాలనుకునేటువంటి వ్యక్తి చేసినటువంటి ఆరోపణ అయితే ఈ ఆరోపణ చేసినటువంటి వ్యక్తి కూడా ఖచ్చితంగా సర్వనాశనం అయిపోతాడు. జ జగద్రక్షకుడైనటువంటి స్వామి అన్నీ చూస్తూనే ఉంటాడు. ఇంత నీచమైనటువంటి ఆరోపణలను స్వామి ఎట్టి పరిస్థితులను సహించడు. మీరు చేసినటువంటి ఈ పాపానికి, అపచారానికి మీరు కొండకు వచ్చి స్వామికి క్షమాపణలు చెప్పకపోయినా మీ ఇంట్లో ఉన్నటువంటి స్వామి పటానికైనా వెళ్ళి ఆ స్వామి కాళ్ళు పట్టుకొని నేను చేసింది చాలా తీవ్రమైనటువంటి ఆరోపణ స్వామి, క్షమించండి, నా రాజకీయ ప్రయోజనాల కోసమని నేను ఈ రకంగా స్వార్థంతో వ్యవహరించినాను అని చెప్పి ఆ స్వామి కాళ్ళు పట్టుకొని క్షమాపణలు కోరవలసిందిగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను.